హాయ్, నేను మీ డాక్టర్ పావని. ప్రెగ్నెన్సీలో చాలామంది ఆడవాళ్ళు కాన్స్టిపేషన్తో సఫర్ అవుతూ ఉంటారు. మోషన్ చాలా టైట్గా అవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. దీనికి ముఖ్యంగా హార్మోన్స్ రీజన్ అయితే, మనం తీసుకునే ఐరన్ సప్లిమెంటేషన్ ఇంకొక రీజన్. సో మనం కాన్స్టిపేషన్ ప్రెగ్నెన్సీలో ప్రివెంట్ చేయాలంటే కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది. అందులో ఫస్ట్ది డైట్. డైట్లో హై ఫైబర్ రిచ్ డైట్, అంటే హోల్ గ్రెయిన్స్, బ్రౌన్ రైస్ లాంటివి ఎక్కువ తీసుకోవడం, ఓట్స్ ఎక్కువ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఫ్రూట్స్, హై వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్స్, అంటే లైక్ వాటర్ మిలన్, కుకుంబర్ లాంటివి ఎక్కువ తీసుకోండి. ప్రోబయోటిక్ రిచ్ ఫుడ్, అంటే పెరుగు లాంటివి మంచిగా తీసుకోండి. అంతేకాకుండా three to four litres of water ఖచ్చితంగా తీసుకునేలాగా చూడండి. Carbonated foods, high sugar content food, bakery foods avoid చేయండి. ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం కూడా ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్ రావడానికి ఒక ముఖ్య కారణం. సో ఖచ్చితంగా థర్టీ మినిట్స్ వాక్ చేసేలాగా లేదా వేరే ఎక్సర్సైజెస్ అన్నా చేసేలాగా ట్రై చేయండి. ఎక్కువ వాటర్ తీసుకోవడం, ఫైబర్ రిచ్ ఫుడ్ తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, సింపుల్ త్రీ థింగ్స్తో కాన్స్టిపేషన్ అనేది మనం ప్రివెంట్ చేయగలుగుతాం.